హాయ్ అండి అందరికీ, welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ గుత్తి వంకాయ దమ్ బిర్యానీ చేస్తున్నాము. ఇది ఆషామాషి మామూలు వంకాయ బిర్యానీ కాదండి, మీరు ఎక్కడా చూసి ఉండరు. ఇది రాయలసీమ స్పెషల్ రెసిపీ. గుమ్గుమాయించేటువంటి దమ్ పెట్టి చేసే ఈ రెసిపీ వెజిటేరియన్స్కి ఒక పండగ లాంటి రెసిపీ. మరి ఈ వంకాయ బిర్యానీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. The best yummy బిర్యానీని నాన్ వెజ్ స్టైల్లో సింపుల్గా చేసేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 350 గ్రామ్స్ బాస్మతి రైస్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు బిర్యానీలోకి స్టఫింగ్ తయారు చేసుకుందాము. అందుకోసం ఫస్ట్ ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని దీంట్లోనే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 6-7 ఎండుమిర్చి, 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, కొన్ని మెంతులు, 10 గ్రాములు చింతపండు, 5 చిన్న వెల్లుల్లి రెబ్బలు వేసి వీటన్నిటినీ బాగా మిక్స్ చేస్తూ పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా అన్నిటినీ క్రిస్పీగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో మసాలా పేస్ట్ని చేసుకొని ఉంచాలి. ఆ తర్వాత ఈ బిర్యానీలోకి మ్యారినేట్ తయారు చేసుకుందాము. అందుకోసం ముందుగా ఒక బౌల్లో అర స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు cup fried onions, 2 tablespoons సన్నని పచ్చిమిర్చి తరుగు, అరచెక్క నిమ్మరసము, పావు కప్పు కొత్తిమీర, పావు కప్పు పుదీనా వేసి కాస్త అలా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే 500 గ్రాములు పెరుగు వేసి బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. చివరిగా 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి మరోసారి మిక్స్ చేసేసుకొని ఉంచాలి. ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి లేలేత వంకాయల్ని తీసుకొని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకొని ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని స్టఫ్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో మసాలాని వంకాయలన్నింటికి స్టఫ్ చేసేసి స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టేసుకొని 5-6 స్పూన్లు ఆయిల్ వేసి ఇలా ఒకసారి రొటేట్ చేస్తూ ఆయిల్ని గిన్నెకి పట్టించుకోవాలి. తయారు చేసుకున్న మ్యారినేట్ని ఇందులో వేసేసుకోవాలి. అలాగే పైన సన్నని కొత్తిమీర, పుదీనా, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ని స్ప్రింకిల్ చేసి స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఇందులో పెట్టేసుకొని ఒక సైడ్ పెట్టేసుకోవాలి. ఇంకా మరో స్టవ్ మీద ఎసురుకి 2-3 లీటర్లు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్లోనే రుచికి సరిపడా సాల్ట్, 2 స్పూన్లు ఆయిల్, హోల్ గరం మసాలా స్పైసెస్, కొద్దిగా పుదీనా వేసి వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి.
వాటర్ ఈ స్టేజ్లో బాయిల్ అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని హై ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. ఒక 3 మినిట్స్కి రైస్ అనేది 80% కుక్ అయిపోయింది. ఇలా ఈ టైప్లో రైస్ కుక్ అవుతే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఈ రైస్లోని నీరు మొత్తాన్ని ఒక బొర్రల గిన్నెలోకి వడకట్టేసుకొని వంకాయల్ని అరేంజ్ చేసుకున్న గిన్నెలో ఈ రైస్ని వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. పైన టాపింగ్కి సన్నని కొత్తిమీర, పుదీనా, కొన్ని బ్రౌన్ ఆనియన్స్, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి ఎయిర్ పోకుండా పైన సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసేసి మూత పెట్టి 20 నుంచి 30 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. కరెక్ట్గా 30 మినిట్స్కి మూత తీసి చూస్తే బిర్యానీ పర్ఫెక్ట్గా దమ్ అయిపోయింది. చూడండి, లోపల వంకాయలు కూడా మెత్తగా కుక్ అయిపోయాయి. ఈ వంకాయల్ని బిర్యానీలో నుంచి చెదిరిపోకుండా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే ఉంచేస్తే సర్వ్ చేసుకునే ప్రాసెస్లో వంకాయలు చెదిరిపోయే అవకాశం ఉందండి. కనుక మనం ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడిగా ఈ టేస్టీ బిర్యానీని సర్వ్ చేస్తున్నాం. సర్వ్ చేస్తుంటే స్మెల్ అయితే సూపర్గా ఉందండి. చూసారా బిర్యానీ ఎంత అమేజింగ్గా ఉందో. ఈ టేస్టీ వంకాయ బిర్యానీని చిల్లుడు రైతాతో సర్వ్ చేయండి, ఎంతగానో ఎంజాయ్ చేస్తారు. లేదా ఇలా ప్లెయిన్గా తిన్నా కూడా స్టఫ్డ్ వంకాయలతో టేస్ట్ అమోఘం అంతే. మరి మీరు ఓసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ టేస్టీ అండ్ యమ్మీ బిర్యానీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, ప్రాకుతుంది కానీ పాము కాదు, చెట్టెక్కగలదు కానీ కోతి కాదు, ఆకలి వేస్తే నీటిని మాత్రమే తాగగలదు. ఏమిటది? పూలతీగ.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.